పొజిషన్ బాగాలేదు, అర్జెంటుగా చెన్నై అపోలోకి ఎత్తేసేయమన్నారు. చెన్నై అపోలోలో ఒక కార్యకర్తకి ఏమైనా జరిగితే ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు కాబోలు, బతుకుతాడో లేడో అని చెప్పేసి డాక్టర్ తేల్చి చెప్పేశారు. నైంటీ పర్సెంట్ బతకడని చెప్పేశారు. పద్దెనిమిది రోజులు కోమాలో ఉన్నా ముప్పై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టారు చెన్నై మెయిన్ అపోలోలో పార్టీ వాళ్ళు. ఈ రోజుకి నా బిడ్డలు, నా ఇద్దరి బిడ్డలు చంద్రబాబు నాయుడు గారు దత్తత తీసుకొని చదివిస్తున్నాడు, పైసా ఖర్చు లేకుండా. ఇందాకంటి నుంచి మీరు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా అంటున్నారు. మీరు మనుషుల్ని అడిగితే సమాధానం వస్తుంది, ఆత్మలతో ప్రేతాత్మలతో మాట్లాడే వాళ్ళతో అడిగితే ఏమొస్తుంది సమాధానం? రాదన్న. దాని తర్వాత చలో కావాలి అని చెప్పి ప్రోగ్రాం పెట్టారు అన్న, మీరు కూడా డెబిట్ పెట్టారు అనుకుంటా అన్న. చలో కావాలని ప్రోగ్రాం పెడితే ఎంఎస్ రాజన్న వస్తున్నాడు ఫారెస్ట్లో అన్న. ముప్పై గంటలు ఎంఎస్ రాజన్నని ముప్పై గంటలు ఏ స్టేషను, ఏ జిల్లా, ఏ మండలం తెలియకుండా తిప్పారన్న, ముప్పై గంటలు. ఈరోజు నేను ఇచ్చిన కేసు నన్ను ఎమ్మెల్యే చేశాడు, పార్టీలోకి రమ్మన్నాడు, రాని దానికి హరాజ్ చేసి హరాజ్ చేసి ఈ పొజిషన్ తీసుకొచ్చాడు నన్ను అని చెప్పి మా అమ్మ మా బాబా కంప్లైంట్ ఇస్తే అది తీసుకోలేదంట. నేను సూసైడ్ చేసుకున్న దానికి కేసు తీసుకుంటారంట. ఇప్పుడు నన్ను రాజీ చేసుకోమంటున్నారు. ఆ కేసు రాజీ చేసుకోవాలా లేకపోతే మళ్ళీ ఇంకో కేసు పెడతా ఉంటున్నారు. బంగారం వంద కేసులు రౌడీ షీటే ఓపెన్ చేశారు, ఇంకో వంద కేసులేం పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు అన్న. మీకు కూడా చెప్పా, వంద కేసులేం పెట్టుకోండి, నాకు మీరున్నారు, ఎంఎస్ రాజన్ ఉన్నాడు, బీదా రవిచంద్రన్ ఉన్నాడు, చాలు. పార్టీ అంతకన్నా ముఖ్యంగా పార్టీ ఉంది, ఇంతకన్నా భరోసా ఏది లేదు, ఎవరికి రాదు. దయచేసి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దోపిడీదారులకు, దొంగతనం చేసేదానికో, ఇసుక దొంగలకు, గ్రావెల్ దొంగలకు, ల్యాండ్ పూలింగ్ దొంగల కోసం పుట్టిన పార్టీ కాదు. ప్రజా సంక్షేమం కోసం, ప్రజా సేవ కోసం పుట్టిన పార్టీ. దళిత గలం కాబట్టి ఈరోజు నా గలాన్ని నిర్మిస్తున్నా, నా పే కోసేస్తున్నారండి. చాలా మంది తెలియదు అన్న. ఆ పా వెంటిలేటర్ ఎక్కువ రోజులు పెట్టడం వల్ల రాసిన ఇక్కడ పేక ఇది తీసేసి పేక కట్ చేసి పైప్ వేసారు, ఆ పైప్తో మాట్లాడుతున్నా, నాకు ఆగట్టేది అనమాట. దళిత గలం ఇంత మంచి అవకాశం, దళిత గలం అనే ఇంత మంచి యువగళంలో దళిత గలం అనే ఇంత మంచి అవకాశం ఏ నాయకుడైనా మీకు ఇచ్చాడా? ఏ నాయకుడు? మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, నాకు గొంతు బాగలేకపోయినా అడుగుతున్నా, మీకు గొంతుంటే చెప్పండి, ఏ నాయకుడైనా మీకు ఇచ్చాడా?
ఒక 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 చిన్న మాట అన్నా నీకు అడ్డొచ్చాను.
మళ్ళీ.
దొమ్మేరులో వైసీపీ కుర్రోడే మందు తాగేస్తే సరైన హాస్పిటల్లో తీసుకెళ్లకుండా చంపేసిన పార్టీ వైసీపీ పార్టీ. ఎక్కడైనా సొంత కష్టాల వల్ల ఈయన ఏదో తీసుకుంటే గడ్డి మందు ముప్పై లక్షల రూపాయలు పెట్టి కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రాణం పెట్టి కాపాడుతుంది కార్యకర్తలను. ఈ చిన్న చిన్న తేడాలు తెలుసుకోవాలి. సమయం మించిపోయిందన్న, తొందరగా కంప్లీట్ చేసి తొందరగా క్లోజ్.
ఒక్క నిమిషం, ఎంఎస్ రాజు గారు ఎట్రండి. రాజుగారు ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడన్నా ఒక దళితుడి పైన దాడి జరిగితే ముందల స్పందిస్తారు, దళ దళితులకి అండగా నిలబడతారు.
రచ్చ రంబాలా చేస్తాడు.
ఆయన పైన కూడా అనేక కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. దళిత నాయకుడైన రాజుగారి పైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టింది ప్రభుత్వం. అంటే దళితులు అంటే ఎంత చిన్న చూపు ఒక్కసారి దళితులందరూ ఆలోచించాల. నిన్నగాక మొన్న నందిగాంలో ఘటన జరిగితే ఆ కుటుంబానికి అండగా నిలబడడానికి వెళ్ళిన రాజుని ఎన్ని పోలీస్ స్టేషన్లు తిప్పారన్నా? నలభై ఐదు కేసులు. పిఠాపురంలో కూడా కేసు ఉందా? కంగ్రాచులేషన్స్. అది కాదు, నా నా రికార్డు బీట్ చేశాడు. నా పైన ఇరవై రెండు కేసులుంటే నలభై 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 ఆరు నలభై ఏడు కేసులు, లెక్క కూడా తెలియదు, లెక్క కూడా తెలియని పరిస్థితి. అంటే దళితుల తరపున మాట్లాడిన ఎవరైనా వాళ్ళ గొంతు కోసేదానికి ప్రయత్నిస్తుంది ప్రభుత్వం. తమ్ముడు చేసిన తప్పేంటి? ఎస్సీ రిజర్వ్ సీట్, దళితులకి ఉన్న సీట్ అంటే కనీసం నామినేషన్ కూడా వేయకూడదంట. నామినేషన్ వేస్తేనే తప్పు, నామినేషన్ వేస్తే గొంతు నొక్కేస్తారు, గట్టిగా మాడితే చిత్తక బాది కొట్టి చంపేస్తారు. కుటుంబంలో ఎవరన్నా గొంతు విప్పితే రౌడీ.